రంగారెడ్డి నార్సింగ్ లో భారీగా డ్రగ్స్ పట్టివేత. అల్కాపురి కాలనీలో టీ న్యాబ్ నార్సింగ్ పోలీసులు జాయింట్ ఆపరేషన్. ముప్పై లక్షల విలువైన ఎస్టీసీపీ పిల్స్ కోకైన్ స్వాధీనం. ఒక నైజీరియన్తో పాటు ఇద్దరు లోకల్ ప్లేడర్స్ అరెస్ట్. మణికొండలో ఓ లగ్జరీ ప్లాట్ అడ్డాగా డ్రగ్స్ దందా. గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్ముతున్న ముఠా. విస్టమ్ ఒనేకా మణికొండకి చెందిన గోపిశెట్టి రాజేష్, వెస్ట్ గోదావరికి చెందిన బొమ్మ దేవర వీరరాజును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నకిలీ పాస్పోర్ట్తో హైదరాబాద్కు వచ్చిన కేటుగాడు అప్పటి నుంచి హైదరాబాద్లో ఉంటున్న నైజీరియన్. గోవా నుంచి డ్రగ్స్ స్మగ్లింగ్ విచారణలో వెలుగులోకి సంచలన విషయాలు. మొయినాబాద్ పరిధి అజీజ్ నగర్లోని ఫామ్ హౌస్లో మే ఇరవై తొమ్మిదిన నిర్వహించిన రేవ్ పార్టీకి డ్రగ్స్ సరఫరా చేసిన ముఠా. మే ముప్పై ఒకటిన మంగళగిరిలో ఫణిరాజ్ అనే వ్యక్తికి పదిహేను గ్రాముల కోకైన్ సరఫరా. ఈ ముఠా నుంచి డ్రగ్స్ కొన్న వారిని గుర్తించిన పోలీసులు డ్రగ్స్ కన్స్యూమర్స్ ఫణిరాజ్, పవిత్రారెడ్డి, సని సతీష్, సదాశివ, సుధీర, భాను.
ఆ, తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో వాళ్ళు ప్లస్ నార్సింగి పోలీసులు కలిసి అల్కాపురి టౌన్షిప్లో ఒక అపార్ట్మెంట్లో అన్ ఇన్ఫర్మేషన్ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో one nought seven grams cocaine, తర్వాత ఇరవై ఐదు గ్రామ్స్ మన ఎక్స్టటిక్ టాబ్లెట్స్ ఇవి సీజ్ చేయడం జరిగింది. దీ- ఇవి దీని వాల్యూ అందాజా ఒక థర్టీ ల్యాక్స్ ఉంటుంది. ఆ ముగ్గురులో ఆ, ఒక అతను నైజీరియన్ ఉన్నాడు, ఇద్దరు లోకల్స్ ఉన్నారు. ఈ యాక్చువల్గా మన లోకల్లో ఉన్న వ్యక్తి మణికొండ అతను ఆ, రాజేష్ అని, తర్వాత రాజమండ్రికి చెందిన వీర్రాజు, వీళ్ళిద్దరు కూడా ఈ నైజీరియన్ ఎవరైతే ఆ, ఒనేకా అనే వ్యక్తికి ముందు నుంచి పరిచయం కస్టమర్స్గా. దాని తర్వాత ఇది బిజినెస్ మోడల్లో తీసుకొని వచ్చి పెద్దవాళ్ళకి పరిచయం అయిన తర్వాత కొంతమందికి సప్లై చేయొచ్చు అని చెప్పి అతనితో రిలేషన్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు గోవా నుంచి ఈ డ్రగ్ని ఇతను ఒనేకా ఇక్కడ తీసుకొని వచ్చినప్పుడు మన వాళ్ళకి నమ్మ నమ్మదగిన సమాచారం దొరకటం, దాని మీద రైడ్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని వీటిని సీజ్ చేయడం జరిగింది. ఆ, ఈ రాజేష్ ఆ, అనే వ్యక్తిని ఈ వెడ్డింగ్ ప్లానర్ గా ఇక్కడ చేస్తుంటాడు. ఆ, తర్వాత ఈ రాజమండ్రికి చెందిన వీర్రాజు అనేవాడు రియల్ ఎస్టేట్ చేస్తుంటాడు. ఈ ఓయంక ఎవరైతే ఆ, నైజీరియన్ ఉన్నాడో అతను అసలు ఫస్ట్ మన ఇండియాలోకి ఎంటర్ అవటమే ఒక ఫేక్ పాస్పోర్ట్ మీద, సుడానీస్ పాస్పోర్ట్ మీద ట్వంటీ ట్వంటీ టూలో ఇండియాకి ఎంటర్ అవుతాడు స్టూడెంట్ వీసా మీద. దాని మీద అతన్ని ఆ, అప్పట్లో ఆ సీజ్ దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత గోవా వెళ్ళిన తర్వాత ఈ డ్రగ్ వాళ్ళతో కాంటాక్ట్ లోకి వచ్చి ఇంకొక నైజీరియన్ పాస్పోర్ట్ కూడా తీసుకుంటారు తీసుకోవడం జరిగింది. తర్వాత ట్వంటీ త్రీలో తీసుకొని ట్వంటీ ఫోర్లో వెనక్కి వెళ్ళిపోయి యాక్చువల్గా అతని పేరు మీద ఒరిజినల్ ఒక పాస్పోర్ట్ తీసుకొని చుక్వు మేకా విజ్డమ్ ఒనేకా ఇతను ఒరిజినల్ పేరు. ఆ ఒరిజినల్ పేరు మీద ఒక పాస్పోర్ట్ తీసుకొని ఇరవై నాలుగులో ఇక్కడికి ఎంటర్ అవుతాడు. ఆ, గోవా నుంచి ఈ డ్రగ్ బిజినెస్ స్టార్ట్ చేసి నడుపుతా ఉన్నాడు. యాక్చువల్గా బుచ్చి అనే వ్యక్తి అతను కూడా నైజీరియానే, బయట ఉంటాడు. ఈ డ్రగ్ పెడ్లింగ్ చేయిస్తూ ఉంటాడు ఇటువంటి వాళ్ళందరితో. బేసికల్గా స్టూడెంట్ వీసాను లేకపోతే ఇంకొక ఈ నైజీరియన్స్ కొంతమందిని అట్రాక్ట్ చేసి వాళ్ళ ద్వారా ఈ ఏరియాలోకి మన గోవాకి ఫస్ట్, గోవా నుంచి ఇతర ప్రాంతాల వారికి ఈ డ్రగ్స్ ని సప్లై చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ఆ, ఇప్పుడు ఈ one nought seven grams cocaine, twenty five grams ecstasy pills, తర్వాత సిక్స్ మొబైల్స్, ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. పబ్లిక్ కి అందరికీ అప్పీల్ ఏంటంటే, మన దగ్గర కొన్ని చోట్ల ఎక్కడెక్కడైతే డ్రగ్ అబ్యూస్ జరుగుతుంది అనే చిన్న సమాచారం ఉన్నా, లేకపోతే ఒకే ఏదైనా డౌట్ ఉన్నా మనకి టీజీ న్యాబ్ వాళ్ళకి, తర్వాత ఒక డ్రగ్ కంట్రోల్ సంబంధించిన నెంబర్ ఒకటి అందరూ దాని పబ్లిక్ ఇప్పటికి కూడా ఇంకా ఫీడ్ చేసుకుని ఉండాలి. అందరూ చేసుకొని ఏదైనా చిన్న సమాచారం ఉన్నా, లొకేషన్ కానీ ఏదైనా వాట్సాప్ చేయొచ్చు. Eight seven one two six seven double one double one, eight seven one two six seven double one double one నెంబర్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలానే వన్ నైన్ జీరో ఎయిట్కి కాల్ చేసినా కూడా ఆ, ప్రజలకి, సొసైటీకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి అందరూ కూడా పబ్లిక్ అవేర్నెస్తో ఉంటూ ఈ ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తే మనం డ్రగ్ ఫ్రీ తెలంగాణకి సాధించడంలో తోడ్పాటు అందించాలని కోరుతున్నాం. Thank you.